మీడి మిత్రులందరికీ నమస్కారం ఈరోజు అధికారిక కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ హోదాలో ఆ కార్యక్రమంలో పాల్గొంటున్న యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజాపరిషత్ అధ్యక్షులు సందీప్ రెడ్డి గారి పైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన అనుచరులు కలిసి చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి అయిన తర్వాత ఒక ఆటవీకుడి లాగా ప్రదర్శిస్తున్న ప్రయత్నం చేస్తూ పనిచేస్తూ ఉన్నాడు ఒక ఆటవీకుడి లాగా ప్రవర్తిస్తున్నాడు మంత్రి పదం అనగానే ఏదో అయిందని చెప్పి అహంకారం పెరిగిపోయింది బాగా వెంకటరెడ్డికి సరే అంతకుముందు మాట్లాడితే ప్రతిపక్షంలో చిల్లరగాడు చిల్లర మాటలు మాట్లాడుతున్నాను అనుకున్నాం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంచెం బుద్ధి మారుతుందని అనుకున్నాం కానీ ఇంకా హీనంగా తయారైంది ఆయన ప్రవర్తన దుర్మార్గంగా తనతో సహా క్యాబినెట్ ర్యాంకులో ఉన్న ఒక జెడ్పీ చైర్మన్ను రెచ్చగొట్టి కార్యకర్తలతో దాడి చేయించడమే కాకుండా పోలీసులను ఉసిగులిపి పట్టకపోండి జైల్లో వేయండి ఏం భాష ఉపయోగిస్తున్నాడు వెంకటరెడ్డి ఇంకా రాచరిక ముందనుకుంటున్నాడా నిజమే ఈయన బచ్చగాడు నేను ఎమ్మెల్యే అయినాడు మాట్లాడినావు వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ నాన్ ఎమ్మెల్యే అయినాడు నువ్వేం చేస్తున్నావు నువ్వు ఎత్తున్నావు సిగ్గుండాలి కదా ఒక మాట మాట్లాడడానికి వాళ్ళ వీళ్ళ వెనుక సిగరెట్లు సిగరెట్ ఇచ్చుకుంటా అంది చూడ నువ్వు నువ్వు నీ బతుకు ఎవరికి తెలియదు నేను వ్యక్తిగతంగా మాట్లాడవద్దు అని చెప్పి మాట్లాడడం లేదు నిన్నీ మాధవుడి పేరు చెప్పుకొని బతికినావు మాధవరికి మాకు దూరం చుట్టామని చెప్పి చెప్పుకొని బతికినావు మాధవరిని ఎమ్మటి ఉండేటోళ్ళకి వాళ్ళకి సీ రేట్లు అందించుకుంటే బతికినావు నువ్వు నేను వ్యక్తిగతంగా నాకు ఇప్పుడు ఇష్టం లేదని చెప్పినా ఇరవై మూడేళ్ళ రాజకీయాల్లో ఇప్పుడు కూడా వ్యక్తిగత విషయాలు మాట్లాడలేదు కానీ నీ అహంకారం తెరకెక్కింది నీ ఆటవికత పెరుగుతుంది రోజు రోజుకి నీ బతుకు మాకు ఇంకా బాగా తెలుసు చెప్పదలుచుకుంటే నువ్వేందో నీ కుటుంబం ఏందో నీకు ఏం ఆస్తులు ఉండేదో నువ్వు ఇన్ని కోట్లు పైసిగి వచ్చినావో అందరికీ తెలుసు సీతం పట్టించల్లి చరిత్రలు మొత్తం కుటుంబాలు ఎవరెవరు ఏం ఆస్తులు ఉండే ఇవాళ ఏమున్నావు ఊరు తెలిస్తే కుక్క వాగినట్టు వాగుతున్నావు ఊర కుక్క లాగా వాగుతున్నావు ఇంత బలపక్క ఉండకూడదు మనిషికి ఏదో మాట్లాడితే నేను వాటి నువ్వు నేను ఏదో తెలంగాణ ఉద్యమం చేసిన రాజనామా ఏం రాజినావు నీ ముఖం రాజీనామా కిరణ్ కుమార్ రెడ్డి మెడల్ బట్టి గెట్టేస్తున్నాడు క్యాబినెట్లో వచ్చి తెలిసి ఓ దొంగ నాటకం చేసేసి దీక్షను డ్రామా చేసేసి రాజీనామా చేసినావు వాస్తవానికి నీ దీక్ష కంటే ముందు నీ మీద చెప్పులు రాలేసారు అదే ఉద్యమకారులు కానీ నువ్వు దీక్షలు కూర్చున్నామని చెప్పి బతితో కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ మీరు వెళ్ళండి అని చెప్తే గవర్ వచ్చి నల్గొండ ఉద్యమకారులు అందరు మా ఎంబటి నీ దగ్గరికి నీ డ్రామా మాకు తెలియక కాదు కిరణ్ కుమార్ రెడ్డి తన్ని తరమేస్తున్నాడని మంత్రి పదవులు తీసేస్తున్నాడని అధిష్టానం మాట కూడా వినకుండా నువ్వు అధిష్టానంలో కాలు పట్టుకొని పర్యటన చేసి తెచ్చుకున్నావో ఆయన అది వినకుండా కిరణ్ కుమార్ రెడ్డి అధిష్టానాన్ని లెక్క పెట్టకుండా ఉన్నాడు కాబట్టి తన తడు ఒక తండ్రి అవతల పడేస్తాడు మెడలు పట్టి గెటిదు మంత్రి పదవి తెలిసి రాజీనామా చేసినావు నేను రోజు మాట్లాడలే మాట్లాడలేదు నేను మొన్ననే చెప్పినా ఇట నేను మొదలు పెడితే నీ బతుకు నీ ప్రైవేట్ లైఫ్ నేను మొదలు పెడితే మాట్లాడ్డాం నువ్వు తట్టుకోలేవు అని చెప్పినా ఎందుకంత అహంకారం స్వర్గీయ మాధవరెడ్డి గారికి ఈ జిల్లాలో ఎంత పేరుందో ఎట్లా పని చేసిండో అందరికి తెలుసు అవును ఆయన కొడుకుగా గౌరవం ఇస్తారు ప్రజలు నువ్వే చెప్పుకొని తిరిగినావు మాధవరెడ్డి మా బంధు అని చెప్పి నువ్వు చెప్పుకొని వందలు వేల సార్లు చెప్పుకొని తిరిగినావు బతికినావు ఇవాళ ఎందు అనుకొని పోజులు కొడుతున్నావు ఏంది అని నీకు వచ్చిన మంత్రి పదవి రేవంత్ రెడ్డి కాలు పట్టుకొని బెడ్రూంలో పోయి మంత్రి పదవి తెచ్చుకున్నావు నీ తమ్ముడే చెప్తుండే అన్నమాట నాకు రావాల్సి ఉండే ఆయన పోయింది నేను కాంప్రమైజ్ కాలేదు ఆయనతో రేవంత్ని ఆయన అయిన అందుకేనే వచ్చిందని లేవా మా దగ్గర సత్యాలు మాట్లాడడానికి ఇది మంచిది కాదు రాజకీయాలలో వ్యక్తిగతంగా మాట్లాడడం మంచిది కాదు అని చెప్పి మేము పాటిస్తా ఉన్నాం నేను అధికారంలో ఉన్ననాడు పదేళ్ళు కూడా నువ్వు ఏం వాగినా నేను మాట్లాడలేదు ఈ ఉరకొక్కతో నాకేంది అని నువ్వు అసెంబ్లీలో వాగితే మా సమాధానం చెప్పి అది చెప్తాం కొట్టినట్టు అయినా నువ్వు వాగుతున్నావు కేసీఆర్ గురించి మాట్లాడుతావు నువ్వు కేటీఆర్ గురించి వెళ్ళి మాట్లాడతావు నువ్వు నీ బతుకు మాధవుడి గురించి మాట్లాడడం నేను కొడు తండ్రి ఏం కాబట్టి ఏం మేము ఉద్యమం చేస్తున్న నాడు మేము జైల్లో పోయిన నాడు నువ్వు రాజశేఖర రెడ్డి బూట్లు నాకుతున్నావు రాజశేఖర రెడ్డి సంకలించి వచ్చి తెలంగాణ ఉద్యమకారులను ఎట్లా అంచివేయాలి తెలంగాణ ఉద్యమకారుల మీద ఎట్లా కేసులు పెట్టాలి ఇట్లా జైలు పంపాలి ఈ కుట్రలో ఉన్నావు తెలంగాణ చేతిలో చేతులు ఒకటి నీకు బుద్ధి చెప్పలేదా నల్గొండ ప్రజలు ఐదు సార్లు ఎమ్మెల్యే ఆరుసార్లు ఏం చేసావు ముఖానికి నల్గొండలో ఒకే చూపించి ఇరవై ఏళ్ళు